ఆంధ్రప్రదేశ్కి టోటల్గా పదిహేడు మెడికల్ కళాశాలలు కావాలి. ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాకి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల అన్న కేంద్ర ప్రభుత్వ విధానాన్ని దృష్టిలో పెట్టుకుని అర్జెంటుగా రాష్ట్రంలోని జిల్లాలను విభజించాడు అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇరవై ఆరు జిల్లాలు చేశాడు. దాని ప్రకారం మనకి ఇంకొక పదిహేడు మెడికల్ కళాశాలలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందులో ఒక మూడు నాలుగు ప్రారంభించాడు. మిగతా వాటిది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అది ఈ ఏడాది వస్తుంటే ఆపుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు టోటల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఈ వీటికి సంబంధించి ఏం చెయ్యాలి అన్నటువంటి దానికి సంబంధించి ఒక కమిటీ వేసింది. ఇందులో ప్రధానమైనటువంటిది managing director A P M S I D C, director of medical education, engineering chief buildings, engineering chief irrigation department, chief engineer R and B electrical, chief engineer A P I I C, chief engineer A P M I M S I D C మెంబర్లుగా వీళ్ళందరూ కలిపి ఫేజ్ టూ మెడికల్ కాలేజీలు ఏదైతే మార్కాపురము, మదనపల్లి, పులివెందుల, ఆదోని, అట్లాగే ఫేజ్ త్రీ మెడికల్ కాలేజీలకు సంబంధించి నర్సీపట్నం.